కేంద్ర బడ్జెట్లో భాగంగా ముద్రా రుణాల పరిమితిని ఇరవై లక్షలకు పెంచింది కేంద్ర ప్రభుత్వం. తరుణ్ కేటగిరీ కింద గతంలో రుణాలు చెల్లించిన వారికి ముద్రా రుణాల పరిమితిని ప్రస్తుతం పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచుతున్నట్లుగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రభుత్వం ప్రమోట్ చేసిన ఫండ్ ధర ఒత్తిడి పెరిగే సమయంలో ఎంఎస్ఎంఈలకు బ్యాంక్ క్రెడిట్ను కొనసాగించడానికి కొత్త మెకానిజంతో పాటు తయారీలో ఎంఎస్ఎంఈల కోసం ప్రభుత్వం క్రెడిట్ గ్యారంటీ పథకాన్ని ప్రవేశపెట్టబోతుందని నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇక క్యాపిటల్ ఎక్స్ పెండించర్ కోసం బడ్జెట్లో పదకొండు లక్షల కోట్లు వెచ్చించబోతున్నట్లుగా పేర్కొన్నారు. ఇది జీడిపిలో మూడు పాయింట్ నాలుగు శాతం అని చెప్పుకోవచ్చు. గత ఏడాది సవరించిన అంచనా తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల కంటే ఎక్కువ. గత సంవత్సరంలో మూడు పాయింట్ రెండు శాతంతో పోలిస్తే క్యాపెక్స్పై ప్రభుత్వం బడ్జెట్లో మూడు పాయింట్ నాలుగు శాతం ఖర్చు చేసింది. ఐదేళ్ల క్రితం ఖర్చు చేసిన దానికంటే దాదాపు రెట్టింపు కాబోతుంది. ఇక క్యాపెక్స్లో వృద్ధి గత ఏడు సంవత్సరాలలో ఆరింటిలో రెండంకెలలో మాత్రమే ఉంది. మధ్యంతర బడ్జెట్లో మార్పు లేకుండా ఈ పదకొండు లక్షల కోట్లను యథావిధంగా కొనసాగించబోతున్నారు. ఇక కేంద్ర తాజా బడ్జెట్లో ఆరు ఎనర్జీ సెక్యూరిటీ ప్రాధాన్యత స్కీమ్స్ను ప్రకటించింది. దీని కింద ఇంధన మార్గాల ద్వారా ఒక పాలసీ డాక్యుమెంట్ను తీసుకువచ్చింది. అందులో మొదటిది కోటి గృహాలు ప్రతి నెల మూడు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్ను పొందేందుకు వీలుగా రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి ప్రారంభించబడింది. రెండవది పంపు స్టోరేజ్ పాలసీ చేయబడింది. మూడవది న్యూక్లియర్ టెక్నాలజీ కోసం కొత్త టెక్నాలజీని ఉపయోగించడం. ఇక నాలుగవది అధునాతన అల్ట్రా సూపర్ క్రిటికల్ థర్మల్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం, దాని ద్వారా ఎనిమిది వందల మెగావాట్ల ప్లాంట్లు ఏర్పాటు చేయడము. ఐదవది స్వదేశీ సామర్థ్యం అభివృద్ధి చెందడం. ఆరవది సూక్ష్మ మరియు చిన్న పరిశ్రమలకు మద్దతు ఇవ్వడం.